Omkaram Bhakti TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు పరమ పవిత్రమైనటువంటి కార్తీక శుద్ధ ద్వాదశి అంటే క్షీరాబ్ది ద్వాదశి. ఈరోజు హరిహరులు ఇద్దరికీ కూడా అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి రోజు. అయితే మనకు పురాణాల ప్రకారంగా ఈరోజు మనకు చింతామణి పాశుపతం అనేటటువంటి ఒక రహస్యమైన పాశుపతాన్ని చేయమని శాస్త్రాలు చెప్తున్నాయి. అదేంటంటే ఈ చింతామణి పాశుపతం ఫలితం ఎలా ఉంటుంది అంటే, ఎంఎం చింతయతే కామం తం తం ప్రాప్నోతి వాప్నుయాత్. శ్రీ మహావిష్ణువు పరమేశ్వరుడట ఇద్దరూ కూడా ఈ హరిహరులు ఈరోజు ఈ చింతామణి పాశుపతాన్ని ఎవరైతే చేసుకుంటారో వాళ్ళ ఇంట్లో దాస్యం చేస్తారంట. అంటే ఆ వ్యక్తి ఇంట్లో సేవకులుగా వీళ్ళిద్దరూ ఉంటారట. దానికి అంతటి పవిత్రత, అంతటి ప్రాముఖ్యత ఉంది. మనకు పురాణాల్లో కుబేరుడు ప్రతి సంవత్సరము కార్తీక పౌర్ణమి కన్నా ముందు వచ్చే ద్వాదశి రోజున ఈ చింతామణి పాశుపతాన్ని చేసుకుంటాడు. ఇందులో ఉన్నటువంటి విశేషం ఏంటంటే అష్టలింగతో భద్రమండలం. పరమేశ్వరుడు అష్టమూర్తిగా 8 లింగాలతో ఈ భద్రమండలంలో ఉంటాడండి. అలానే శ్రీమన్నారాయణుడు సాక్షాత్తు అనంతుడిగా అద్భుతమైనటువంటి మహాసర్పరాజ రూపంలో శ్రీ మహావిష్ణువు అనంతుని రూపంలో సర్పము రూపంలో ఇక్కడ ఈ భద్రమండలాన్ని పరిరక్షిస్తూ ఉంటాడు. కాబట్టి ఇందులో 33 కోట్ల మంది దేవతలు కూడా ఈ భద్రమండలంలో నిక్షిప్తమై ఉంటారు. ఈ యొక్క చింతామణి పాశుపతాన్ని ఎవరైతే చేసుకుంటారో వాళ్లకున్నటువంటి సమస్త చింతలన్నీ తొలగిపోతాయి, వాళ్లకున్నటువంటి సమస్త కోరికలు నెరవేరుతాయి, అన్ని సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి ఈరోజు లోక కళ్యాణార్థం ప్రజలందరికీ కూడా మంచి జరగాలి అనే సదుద్దేశంతో ఈరోజు ఈ రహస్యమైనటువంటి పూజను మనము చేయడం జరిగింది. కాబట్టి ప్రత్యక్షంగా ఈ యొక్క మహాపాశుపతంలో మీరు పాల్గొనలేదు కాబట్టి పరోక్షంగా అయినా ఈ యొక్క భగవంతుణ్ణి ఈ పూజను దర్శించి నమస్కారం చేసుకోండి. మనస్సులో మీ పేరు, గోత్రనామాలు, మీకున్నటువంటి చింతలు, మీకున్నటువంటి కోరికలను భగవంతునికి చెప్పి చక్కగా 5 సార్ల ఓం నమో నారాయణాయ, 5 సార్ల ఓం నమః శివాయ అని ఆ కార్తీక దామోదరుడి యొక్క అనుగ్రహం మీ అందరికీ కలిగే విధంగా చక్కగా మనస్సులో ధ్యానం చేసుకోండి. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో నారాయణాయ. లోకా సమస్తా సుఖినో భవంతు.